Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి జాక్పాట్ ప్రాపర్టీ తీసుకొచ్చాము. తెలివైన వాళ్ళకైతే ఇది జాక్పాట్ లాగా కనిపిస్తుంది, తెలివి లేని వాళ్ళకైతే ఇది ఏందో కొంచెం తేడాగా అనిపిస్తుంది. సో ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఇది ఒక డూప్లెక్స్ ప్రాపర్టీ అండి. ఒక డూప్లెక్స్ ప్రాపర్టీ అంటే ఒక అపార్ట్మెంట్లో డూప్లెక్స్ హౌస్ అండి. పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లో ఒక డూప్లెక్స్ ప్రాపర్టీ నెల్లూరులోని ధనలక్ష్మీపురం సరౌండింగ్లో మన ప్రైమ్ లొకేషన్, బాగా రెంటల్ డిమాండ్ ఉండే, బాగా ఎడ్యుకేషనల్ ఏరియా అనేది ధనలక్ష్మీపురం, బాగా రెంటల్ డిమాండ్ ఉండే ఏరియా ధనలక్ష్మీపురం, బాగా ఇప్పుడు రేట్లు పెరిగిన ఏరియా కూడా ధనలక్ష్మీపురమే. ఈ ఏరియాలో ఈ సరౌండింగ్లో ఒక పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లో అపార్ట్మెంట్ తీసుకొచ్చాము. చాలా బాగుందండి అపార్ట్మెంట్. అన్ని బ్యాంకులలో లోన్ వస్తుంది దీని మీద. ఏ బ్యాంకులో అయినా దీని మీద మీరు లోన్ తీసుకోవచ్చు. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయండి. మీకు రెంట్ కూడా వస్తుంది, ఆల్రెడీ రెంట్కి ఇచ్చినారు. ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంటుంది, డూప్లెక్స్ ఫ్లాటు. దీని మీద లోన్ అన్నీ వస్తాయి. ఇది ఇరవై ఒక లక్ష చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ట్వంటీ వన్ ల్యాక్స్ కాదు, ఇంకా తగ్గిస్తారు. రీసెంట్గా దీంట్లోనే ఇంకో ఫ్లాట్ అమ్మాము మేము. అది కొంచెం బాగుండదు, ఇంత ఇంత బాగుండదు. అదైతే సేల్ అయిపోయింది. అది ఉన్నప్పుడు ఎవరు రాలేదు. కానీ ఇదైతే జాక్పాట్ అండి, కావాలంటే రండి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా కూడా నెల్లూరు సిటీలో మొత్తం ఎక్కడ తిరిగినా కూడా మీరు ఇరవై ఒక లక్షకి డూప్లెక్స్ ఫ్లాట్ అయితే రాదండి. ఇది జాక్పాట్ ప్రాపర్టీయే. ఎవరైనా సీరియస్గా ఒక ఇల్లు కొనుక్కోవాలి, దానికి కార్ పార్కింగ్ ఉండాలి, హాల్ పెద్దదిగా ఉండాలి, కిచెన్ స్పేషియస్గా ఉండాలి, బెడ్రూమ్స్ పెద్ద బెడ్రూమ్స్గా ఉండాలి, ఒక డూప్లెక్స్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం దీన్ని చూడొచ్చు. మంచి రెంటల్ కూడా వస్తుందండి. ఆల్రెడీ రెంట్కి ఇచ్చేస్తున్నారు, ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరు. ఆల్రెడీ ప్రాపర్టీ అయితే రెంట్కి ఇచ్చున్నారండి. బాల్కనీ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ, హాల్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. మీరు లోన్ వస్తుందా అనే అనుమానం ఉంటుంది చాలామందికి. లోన్ వస్తుందండి, మళ్ళీ చెప్తున్నాను. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయనే అనుమానం కూడా ఉంటుంది. ఏమండి, డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటేనే లోన్ వస్తుంది, అన్ని బ్యాంకుల్లో లోన్ వస్తుంది. అది ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు కావాలంటే ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ డాక్యుమెంట్ ఇప్పిస్తాము. మీరు తీసుకెళ్ళి ఎక్కడైనా కూడా ఆ డాక్యుమెంట్ చూపించుకోండి. అన్నీ బాగుంటేనే మీరు ముందుకు ప్రొసీడ్ అవ్వండి. అయితే ఇలాంటి ఇల్లులు అయితే చాలాసేపు ఉండవండి, చాలా తక్కువలో ఉంటాయన్నమాట, చాలా తక్కువ మాత్రమే ఉంటాయి. ఇదైతే జాక్పాట్లో ఉంది. ఎవరైనా అపార్ట్మెంట్ కొనాలి, జాక్పాట్లో కావాలి అనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. రేటు కూడా తగ్గిస్తామండి, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు.
రీసెంట్గా దీంట్లో ఒక అపార్ట్మెంట్ అమ్మాం, ఇదే అపార్ట్మెంట్లో అదైతే సేల్ అయిపోయింది. ఇంకా ఇదొకటే ఉందండి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి.